మంత్రి కాకాణి సర్వేపల్లిలో నువ్వు చేసిన అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలతో నీ సంగతేంటో ప్రజలకు అర్థమైపోయిందని, రాబోయే ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్పేందుకు ప్రజలు ఎదురు చూస్తున్నారని మాజీ మంత్రి tdp పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ ధ్వజమెత్తారు.
పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో మంగళవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు ఆయనకు గజమాలతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లా రాష్ట్రంలో ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన అధికారులపై ఎన్నికల కమిషన్ కొరడా జులిపించిందని అన్నారు. అందులో భాగంగా వైసీపీకి కొమ్ము కాసిన జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డిపై వేటు పడిందని అన్నారు. రాష్ట్రంలో, జిల్లాలో అదేవిధంగా సర్వేపల్లిలో ఇప్పటికైనా పోలీసు అధికారుల దౌర్జన్యాలు కట్టిపెట్టండి అన్నారు. జిల్లా అధికారులు మంత్రి కాకాణి దగ్గర సేద్యగాళ్లుగా పనిచేస్తున్నారని ధ్వజమెత్తారు. సర్వేపల్లిలో ఇప్పటికీ కొందరు పోలీసు అధికారులు బెదిరింపులకు పాల్పడుతూ స్టేషన్లకు తీసుకెళ్లి వార్నింగులు ఇస్తున్నారని అన్నారు.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ కొరడా జొరిపించింది. మొత్తం 5 మంది ఎస్పీలు, ఒక ఐజీని ట్రాన్స్ఫర్ చేసింది విత్ ఇమీడియట్ ఎఫెక్ట్. ముగ్గురు కలెక్టర్లను ట్రాన్స్ఫర్ చేసింది. ఇప్పటికైనా మొత్తం రాష్ట్రంలో, జిల్లాలో, సర్వేపల్లిలో పోలీస్ అధికారులు దౌర్జన్యాలు కట్టిపెట్టండి, దౌర్జన్యాలు కట్టిపెట్టండి. మీరేమనుకుంటున్నారో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర సేద్యగాళ్ళు అనుకుంటున్నారు, మీరు సేద్యగాళ్ళు అనుకుంటున్నారు. జాగ్రత్త, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తేలా. ఇప్పటికీ కూడా కొంతమంది సబ్ ఇన్స్పెక్టర్ సిఐలు తీసుకొచ్చేది, స్టేషన్లో కూర్చోబెట్టేది. ఏదో అంటే నాతో కూడా చేరినా, మాతో మాట్లాడినా, మా ప్రోగ్రాంలో అటెండ్ అయినా పోలీసులు బెదిరింపులు. ఎస్పీకి చెప్పి చెప్పి సాలైనా నెల్లూరు ఎస్పీకి ఒక డమ్మీ లాగా తయారైపోయాడు తిరుమలేశ్వర రెడ్డి. ఈరోజు సిగ్గుతో తల దించుకోవాలి. నేను చెప్పిన ఐపీఎస్ బిళ్ళ పొరుగు కాపాడుకోను అని చెప్పాను నేను కలిసినప్పుడు. ఈరోజు పొరుగు పోయిందిగా. కమిషన్ నిన్ను తీసాడు, పారేసింది. గంటలో గంటలో రిలీవ్ అయిపోయి బయట పో అన్నది, గెట్ అవుట్ అన్నది. సిగ్గుతో తలదించుకో. మిగతా వాళ్ళకి కూడా చెప్తుండా, జిల్లా కలెక్టర్ చెప్తుండా, నువ్వు ఒక కలెక్టర్ కాదు, ఒక బిల్ కలెక్టర్ బెటర్, నీకంటే ఒక బిల్ కలెక్టర్ బెటర్. ఏందే అసలు ఈ జిల్లాలో జరిగేది ఏంటి? సర్వేపల్లిలో అంతకంటే ఏంటి ఘోరాలు నేరాలా? పోలీసులు దగ్గరుండి జరిపిస్తారా? ఇక్కడికైనా ఈ వైశ్యాస్ అంటే సాధు జంతువులు, వాళ్ళని కూడా జైలుకి పంపించాడు కాకాని గోవర్ధన్ రెడ్డి.
గోవర్ధన్ రెడ్డి, నీ సీన్ అయిపోయింది, నీ కర్ర పెత్తనం, నీ బెదిరింపులు అయిపోయినాయి. నీ ఇంట్లో పెట్టుకొని ఉండవు సరళని, ఓఎస్డీని. ఎవరామే 5 సంవత్సరాలు ఇక్కడ ఎట్టుంది? ఎంపీడీఓలందరూ మారిపోతుంటే ఆమె ఎంపీడీఓగా నీ ఓఎస్డీగా రాజకీయం చేస్తుంది. ఆమె సరళ మొత్తం పొదుపు లక్ష్మి గ్రూప్స్తో పీడీడిఆర్డిఏ, డిపిఓ, పీడీడిఆర్డిఏ. జాగ్రత్త. మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులమ్మా, పాలేర్లు కాదు. కాకాని దగ్గర పాలేర్లు కాదు. PDDRDA, DPO, EDSC corporation, Sarala OSD ఎట్టుంటుందని నీ దగ్గర? ఏఓ లెవెల్ ఆఫీసర్ ఉండాలా? నువ్వు ఎండిఓ 5 ఏళ్ళు ఎట్టుంటుంది? ఇంకన్నా జాగ్రత్తగా ఉండాలండి అధికారులు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తిలే. కాకాని గోవర్ధన్ రెడ్డి, సర్వేపల్లి కిమ్, సర్వేపల్లి కిమ్ 5 ఏళ్ళు అరాచకాలు చేశావు. నీ జీవానికి మరిపల్లిలో 2, పిడతపొలూరులో 5 మంది చచ్చిపోయినారు.